Hi guys, welcome back to our channel అండి. ఈరోజు అయితే మేము బైపాస్ గణేష ఇడుస్తున్నారు మా ఊర్లోన, అక్కడ చూద్దామని వెళ్తున్నాం అనమాట. ఈరోజు లాస్ట్ చా ట్వంటీ వన్ డేస్ అలా పెడతారనమాట గణేష్ అని. ఈరోజు నిమజ్జనము చాలా గ్రాండ్గా చేస్తారనమాట ఇక్కడ నిమజ్జనం అయితే. ఓకే, గణపతి పెద్దగా పెట్టేసి కొన్ని రోజులు ఇరవై రోజులు అలా పెట్టేసి ఇడిసి ఒకరోజు ఫైనల్గా సండే ఒకరోజు ఇడిస్తారనమాట. ఈరోజు నిమజ్జనం అనమాట. అందరూ చూడడానికి వెళ్తున్నారు. సో మేము కూడా వెళ్తున్నాం అనమాట, బయలుదేరుతున్నాము. చూడు మా అబ్బాయి ఆల్రెడీ మా అబ్బాయి ఆల్రెడీ బయలుదేరదామని పోతున్నాడు. మా అమ్మాయి అయితే ఆల్రెడీ బండి ఎక్కేసింది పోదామని. బిల్డప్ అంతే, ఏం గాడి అయితే రాదు. బండిలో అయితే ముగ్గురు వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ సర్కల్ దగ్గరకు వచ్చినాము. ఇక్కడ అయితే బిల్డింగ్ మీద ఎక్కినాము మేము. ఒక బ్యాంక్ ఉంది, బ్యాంక్ దగ్గర కొంచెం అవుట్ సైడ్ స్పేస్ ఉంటే అక్కడికి ఎక్కినాము. చూడండి, ముందుగా పులి వస్తుంది అనమాట ఎంట్రీ. ఏమంటే పులి వస్తుంది తప్పుకొని తప్పుకోండి అన్నట్లుగా పెట్టినట్లున్నారు వీళ్ళైతే. నేను అలా అనుకున్నాను అంతే జస్ట్. వీళ్ళు చాలా గ్రాండ్గా చేశారనమాట ఇక్కడ. ఒక గణపతిని మాత్రం చాలా రోజులు అన్నీ పెడతారు. ఈ గణపతిని బైపాస్ గణపతిని మాత్రము పదహారు రోజులు పెట్టినారు. ఇరవై ఒక్క రోజు అనుకోండి, పదహారు రోజులు సంథింగ్ అలా పెట్టినారు. ఒకరోజు పర్మిషన్ తీసుకొని ఫుల్ పోలీసు బందోబస్తులతో ఫుల్ గ్రాండ్గా నిమజ్జనం అయితే చేస్తారు గాయస్. మంచి పేరు ఉందన్నమాట దీనికి అయితే. బైపాస్ గణేష అంటే ఒక పేరు ఉందన్నమాట. సో అందుకని చాలా గ్రాండ్. ఈరోజు ఫుల్ గ్రాండ్గా నిమజ్జనం చేస్తున్నారు చూడండి. ఇది పులినైతే అక్కడ కూర్చోబెట్టినారు, అంటే వేషం అది ఏమో సంథింగ్ తెలియలేదు. చూడండి నడుచుకుంటూ పోతుంది అది. చూడండి మంగళ వాయిద్యాలు కూడా ఉన్నాయన్నమాట. ఫుల్ డీజే అంతా ఉందన్నమాట. చూపిస్తాను నేను. చాలా గ్రాండ్. నాకైతే ఈ సలి పులి నచ్చిందనమాట చాలా. ఇది ఒక లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ చేంజెస్ అనమాట. పులి పులి ఎంట్రీ ఇస్తూ ఉంది అని. మళ్ళీ ఇక్కడ చూడండి బ్యాండ్ కొడుతున్నారు. ఇప్పుడు చూడండి పటాకీలు అంటిస్తున్నారు. ఫుల్ సెక్యూరిటీ అండి, ఫుల్ పోలీసు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్తో ఫుల్ పోలీస్ బందోబస్తు అండి. చాలా నీట్గా ఒకే ఆపద రాకున్నట్ల ఎప్పుడూ నిమజ్జనం చేస్తారనమాట. ఒక్క తొందర కూడా రాకున్నట్ల నిమజ్జనం చేసి ఏమీ డిస్టర్బెన్స్ లేకున్నట్లు నీట్గా క్లియర్గా చేస్తారనమాట. చూడండి డీజే వస్తుంది. డీజే చూడడానికే చాలామంది వస్తారండి. ఎక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళంతా వచ్చి దీంట్లో పాల్గొంటారనమాట. చూడండి అంతా సూపర్ ఉంటుంది. ఆడపిల్లలు చూడండి, ఇంకొంచెం ముందుకు వస్తే తెలుస్తుంది అనమాట క్లీన్గా. చూడండి డీజే వచ్చేసింది, మస్తు.
ఒక్క నిమిషం ఉండండి చూద్దాము. ఆ క్రాసింగ్ ఉంది, ఫుల్ ముందుకు వచ్చేసింది అనమాట డీజేస్. ఇక్కడ సర్కల్లోన ఇక్కడ చూడండి బ్లాస్ట్ వేస్తారనమాట. ఏం చేస్తున్నారో చూడల్లా, ఫ్లవర్ బ్లాస్ట్ బ్లాస్టా పేపర్ బ్లాస్టా తెలియదు, సిల్వర్ వేసినారు. ఓకే ఓకే ఇప్పుడు కొనుస్తారనమాట. వావ్ నైస్ కదా, చాలా బాగుంది గైస్. అద్దూరి గణేష నిమర్జనం అని చెప్పచ్చండి దేనికైతే, చాలా గ్రాండ్గా నిమజ్జనం చేశారు. సో అని చూడండి ఆడపిల్లలే ముందుగా ఉన్నారు. అది చూపిస్తాను ఒక్క నిమిషము, చూడొచ్చు మీరు వీడియోలో. ఇది షేక్ అవుతాను మొబైల్, జూమ్ చేస్తాను చూడండి. అందరూ వైట్ అండ్ వైట్ వేసినారు ఆడపిల్లలు. చూడండి ఇప్పుడు సాంగ్ పెడతారు, ఇప్పుడు కొనేస్తారనమాట. ఇప్పుడు మస్త్ ఫుల్ సెక్యూరిటీ అండి, లేడీస్కి ఏం తొందర కాకున్నట్లా. ఫుల్ అటు సైడ్ ఇటు సైడ్ పోలీసులు అనమాట, లేడీ సెక్యూరిటీనే అండి. ఏం ఇబ్బంది లేకుండా మొగలని అక్కడ ఇడుచుకున్నట్ల నీట్గా సెక్యూరిటీ అంటూ సూపర్ అండి. ఏం తొందరగా ఏం కాకున్నట్ల ఇలా చేసేసుకుంటారనమాట. ఇక్కడ గౌరీబిదనూరు గణేష బైపాస్ గణేష అండి, గణేష్ అని చూపిస్తాను. అంతకంటే ముందు ఇది డీజే చూసేస్తాం మనము. డీజేనే చూడ్డానికి చాలా కన్నుల పండుగ ఉంటుందన్నమాట. జనాలు చూడండి ఎంతమంది, అసలు ఒక్క దగ్గర కూడా ప్లేస్ కొంచెం కూడా లేకున్నట్ల ఉన్నారనమాట. అంతా పిల్లలు, ఆడపిల్లలు చూడండి ఫస్ట్ ఇక్కడే ఉన్నారు, లాస్ట్లో అక్కడ ఉన్నారు బాయ్స్. చూడండి ఇక్కడ అంతా ఫుల్ సెక్యూరిటీ ఉందన్నమాట. పోలీసులు రౌండ్ అప్ చేసినారు మహిళలకి అంతా, చుట్టూరా ఉన్నారు పోలీసులు. చూడండి చూడొచ్చు మీరు వీడియోలో. కొంచెం మంచిగా ప్లాన్ వేసినారు ఈసారి, ఎవరి ఇష్టం వాళ్ళు డీజే బ్యాచ్ బ్యాచ్ బాగా డ్యాన్స్ వేసేయచ్చు అనమాట. చూడండి గర్ల్స్ మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి బాయ్స్ సౌండే సౌండ్ అండి. డీజే సౌండ్ పెట్టొచ్చు కానీ కాపీరైట్ వస్తుందని నేనైతే మ్యూజిక్ పెట్టడం లేదు, మ్యూట్లో పెట్టినాను గైస్. చూడండి మ్యూజిక్ నింటే మస్తు ఉంటుంది. చూడండి ఇంకా డీజే ముందుకు వెళ్ళిపోయింది. గణేష ఎప్పుడు వస్తాడు గణేష ఎప్పుడు వస్తాడని వెయిట్ చేస్తున్నాం అనమాట. ముందుకు వెళ్ళిపోయింది, ఒక కిలోమీటర్ డీజే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా రాలేదు గణపతి అని చూస్తాము. ఇంతలోన బెల్లి అంటే సిల్వర్ అంబారీ వచ్చిందనమాట. దీన్ని బెల్లి అంబారీ అంటారు, తెలుగులో ఏమంటారో తెలీదు.
అక్కడ వెయిట్ చేసింది. ప్రసాదం ఉంది అనుకుంటాను దీంట్లో మోస్ట్లీ. ఇప్పుడు గణపతి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాం, లేదు లేదు మళ్ళీ గణపతి ఎక్స్పెక్ట్ కాదు, మళ్ళీ ఏందో వస్తున్నారు జనాలంతా అనేసి మళ్ళీ రెండు మూడు సార్లు వెయిట్ చేసినాం, వచ్చే గణపతి వచ్చే గణపతి అని. గణపతి అయితే ఇంకా నిదానంగా వస్తాను అనమాట. లాస్ట్లో వచ్చినారు గణపతి. క్రౌడ్ ఎక్కువ ఉంటుందని మంచిగా పోలీస్ బందోబస్తు నీట్గా ముందుకెళ్ళిన తర్వాత గణపతి నిదానంగా తీసుకొచ్చినారు. అన్నీ అయితే జనసాగరం సాగిపోతాను ముందుకి. బెల్లి రథం అయితే వచ్చేస్తుంది ఇటు సైడు. కొంతసేపు అక్కడ నిలబెట్టి ఇట్లా చూడండి జనాలు అటు సైడ్ వెళ్ళిపోయే అటు సైడ్ ఉన్నారు, ఇటు సైడ్ పోయే అటు సైడ్ ఉన్నారు. అంతలోనే ఎమ్మెల్యే వచ్చినారు అనమాట. gourubidanur ఎమ్మెల్యే వచ్చినాడు. ఓకే అని నడుచుకుంటూ ముందుకు పోయినాడు. గణేష్ నిమజ్జనంలో ఎమ్మెల్యేని కూడా వచ్చినారు. ఫస్ట్ టైం చూసిన నేను గౌరీబిదనూరులోన, ఎప్పుడూ రాలేదు, ఈసారి వచ్చినారనమాట. ఇంకా గణేష్ మహారాజ్ వచ్చేసినమ్మా చూడండి, ఎంట్రీ ఇచ్చా అంతలోన చూడండి. వచ్చే మహారాజ్ వచ్చేసే గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా. ఇక్కడ కూడా అంతే పూలతో అభిషేకం చేస్తున్నారు, అట్లా పూలంతా చల్లుతున్నారు, మంగళవాద్యాలు అయితే కొడుతున్నారు, డ్రమ్స్ కొడుతున్నారు. సెక్యూరిటీ అంతా టర్నింగ్లో క్లియర్ చేసినారు అనమాట. చాలా క్లియర్గా కనిపించింది, నెమ్మదిగా చూసుకోవచ్చు దేవుని అయితే. డీజే వన్ కిలోమీటర్ ముందు వెళ్ళిపోయింది. సో జనాలంతా అక్కడే ఎక్కుపోయినా ఎల్లు ఎక్కువ పోయినారు. దేవుని దగ్గర కొంచెం నెమ్మదిగా ఆడవాళ్ళంతా నీట్గా చూసుకొని పోయినారు. ఇటు సైడ్ అంతా ఆడవాళ్ళు ఉన్నారు, ఇటు సైడ్ ఇంకా ప్లేస్ ఉంది చూడ్డానికి. ఫుట్పాత్ మీద అంతా ఉన్నారనమాట. క్రౌడ్ ఇలా ఉండింది, జనసాగరం అయితే ఇలా ఉంది. ఇంకా గణేష్ని అయితే బాయ్ బాయ్ చెప్పాలి, ఇంకా ఉంటాయి కదా. అయితే లాస్ట్ ఉంది, చాలా బాగుంది. Bye friends, thank you for watching.